Welcome to atvindia. ఇక Hetero కంపెనీ గత ఇరవై ఐదేళ్ల కింద రెండున్నర ఎకరాల మొదలైన ఈ పరిశ్రమ ప్రస్తుతం సుమారు పదమూడున్నర ఎకరాలకు విస్తరించింది. గత ఇరవై ఐదేళ్ల కింద స్వచ్ఛమైన నీరు ఉండేది. ప్రస్తుతం భూగర్భ జలాలు కలుషితమై కాలుష్య జలాలతో బోరుబావుల నుండి నీరు వస్తున్నాయి. ఇక సాగుకు తాగుకు పనికిరాని నీరుగా మారిపోయాయి. ఇరవై ఐదు సంవత్సరాల నుండి Hetero సంస్థ ఈ దుస్థితికి తీసుకురాగా ప్రస్తుతం గ్రామస్తులు మినరల్ వాటర్ కొనుక్కొని తాగే పరిస్థితిలో ఉన్నారు. కాగా నేడు పరిశ్రమకు సంబంధించిన వ్యర్థాలు, పనికిరాని కాగితాలు, ప్లాస్టిక్ కవర్లు ఇక చెరువు అంచున వేయడం వలన పశువులు త్రాగే నీరు కూడా కలుషితమై, అదేవిధంగా పరిశ్రమకు సంబంధించిన బట్టలు, యాప్రాన్లు వాటిని రోడ్డుపైన వేయడంతో గ్రామస్తులు గ్రామాన్ని మొత్తం Hetero కంపెనీ ఆక్రమించిన ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని అన్నారు. ఇక గ్రామంలో ఉన్న ఇళ్లను కూడా ఆక్రమించిన ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని అన్నారు. ఈ విషయంపై విలేకరులు పరిశ్రమ వారితో మాట్లాడగా ఎటువంటి స్పందన ఇవ్వకపోవడంతో పాటు విలేకరులతో దురుసుగా మాట్లాడి వెళ్ళిపోయారు. దీనిపై ప్రజాప్రతినిధులు వెంటనే స్పందించి తగు చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుకుంటున్నారు.
ఏం చేస్తున్నా? ఎందుకు చేస్తున్నా? హుషారా ఇది? హుషారా ఇది? ఎవరు చూసారా? కావాలి. ఏంటి?
పోర్రా ఎండి గారు పోనీ. ఇంకా జరగ, లెఫ్ట్, ఇంకా జరగ, ఆ లెఫ్ట్. లేరా.